జై హింద్ కమాండోస్. ఎవరైతే అభ్యర్థులు ముఖ్యంగా FSL అంటే ఫోరెన్సిక్ సైన్స్ లాబొరేటరీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది రావడం జరిగిందండి. ఆ నోటిఫికేషన్కి సంబంధించి ఎవరైతే అప్లై చేశారో అప్లై చేసిన అభ్యర్థులందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని TSLPRB వెబ్సైట్లో ఒక ప్రెస్ నోట్ను రిలీజ్ చేయడం జరిగిందండి. ఓకేనా రైట్. ఆ యొక్క ప్రెస్ నోట్లో ఏముంది, అదేవిధంగా ఈ యొక్క సెలెక్షన్ ప్రాసెస్కి సంబంధించి డౌట్ ఉన్న వాళ్ళందరికీ కూడా క్లారిటీగా అర్థమయ్యే విధంగా ఈ వీడియోని చేస్తున్నారు. ఇక్కడ చూడండి అమ్మా, ఈ యొక్క ప్రెస్ నోట్ ఎప్పుడు రావడం జరిగిందంటే 21 డిసెంబర్ నాడు రావడం జరిగిందండి. అవునా రైట్. ఇక్కడ కనుక చూసినట్లయితే ఏమని ఇస్తున్నారంటే 27 నవంబర్ నుంచి 15 డిసెంబర్ వరకు మనకు ఆన్లైన్ ప్రాసెస్ అనేది పెట్టడం జరిగిందండి. అవునా. మరి అప్పుడు ఎన్ని రకాల పోస్టులు ఉండే అంటే మీ అందరికీ తెలిసినటువంటి అంశమే అండి. మొత్తంగా కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, అప్పుడు ఉన్నటువంటి వేకెన్సీలు వచ్చేసి ఇక్కడ చూడండి అమ్మా, సైంటిఫిక్ ఆఫీసర్కి సంబంధించినటువంటి వేకెన్సీస్ ఉంటే సైంటిఫిక్ ఆఫీసర్, అదేవిధంగా సైంటిఫిక్ అసిస్టెంట్ ఆఫీసర్, వీటితో పాటు ల్యాబొరేటరీ టెక్నీషియన్, వీటితో పాటు లాబొరేటరీ అటెండెంట్కి సంబంధించినటువంటి అంటే మూడు రకాల వేకెన్సీలు, అంటే మూడు రకాల డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్గా నాలుగు రకాలండి. ఈ యొక్క 1 2 3 ఈ లాబొరేటరీ అటెండెంట్ అంటే ఓవరాల్గా నాలుగు రకాల కేటగిరీగా మనం చెప్పుకోవచ్చు అండి. ఓకేనా. అంటే ఇందులో సైంటిఫిక్ ఆఫీసర్లో మళ్ళీ బయాలజీ, కెమికల్, ఫిజిక్స్, ఫిజికల్ అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. ఇది పక్కకు పెట్టండి. రైట్. ఇప్పుడు చూడండి, ఈ యొక్క ప్రెస్ నోట్లో ఏముందంటే ఈ యొక్క నాలుగు కేటగిరీలకు సంబంధించి ఎంతమంది అప్లై చేశారు అనేది ఒక క్లారిటీ వచ్చిందండి మనకు. ఏంటిది, 4665 మంది అప్లై చేయడం జరిగిందండి. ఈ వేకెన్సీలు మేల్ మరియు ఫిమేల్ ఇద్దరికీ కూడా ఉన్నాయి. అంతేగాని మేల్కి ఇన్ని వేకెన్సీలు, ఫిమేల్కి ఇన్ని వేకెన్సీలు అని లేవండి. ఇంకొక విషయం ఏంటంటే డిస్టిక్ వైజ్గా వేకెన్సీస్ కూడా ఏమీ లేవు, ఇవి స్టేట్ లెవెల్ వేకెన్సీలు. ఓకేనా రైట్, అది గుర్తుపెట్టుకోండి. 2500 మంది మేల్ క్యాండిడేట్స్, అదేవిధంగా 2165 ఫిమేల్ క్యాండిడేట్స్ అప్లై చేయడం జరిగిందండి. ఓకేనా రైట్. ఇక్కడ చూసినట్లయితే అప్రాక్సిమేట్లీ మనకున్నటువంటి 60 పోస్టులకు కనుక మనం క్యాలిక్యులేషన్ చేసుకుంటే ఆల్మోస్ట్ ఒక పోస్టుకి 70 మంది వరకు క్యాలిక్యులేషన్ అవుతున్నారండి. అవునా కాదు? రైట్. అప్రాక్సిమేట్లీ అని నేను చెప్పేది, మళ్ళీ దాన్ని క్యాలిక్యులేషన్ చేయకండి, అప్రాక్సిమేట్లీ. రైట్. ఇక్కడ చూడండి అమ్మా, నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చూడండి, వాళ్ళు అదే చెప్తున్నారు, సైంటిఫిక్ ఆఫీసర్, అదేవిధంగా scientific assistant, laboratory technician and laboratory attendant, అంటే మొత్తంగా నాలుగు రకాల కేటగిరీలు. ఓకే రైట్. ఇక్కడ ఇంపార్టెంట్ అంశం ఇదే ఉందండి. వాళ్ళు ఏం చెప్తున్నారంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఉండబోతుంది. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే 20 to 31 జనవరి మధ్యలో మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉండబోతుంది. ఓకేనా రైట్. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎందుకు పెట్టారంటే మీ అందరికీ తెలుసు, మనకు 10th క్లాస్లో వచ్చినటువంటి మార్కులు 5, అవునా, ఇంటర్ మార్కులు 10, డిగ్రీ మార్కులు 15, ఈ విధంగా వాళ్ళు మార్కులను మనకు ఏవైతే అకాడమిక్లో మనం చదువుకున్నటువంటి మార్కులను బేస్ చేసుకొని 70 మార్కులు ఇస్తున్నారు. మొత్తంగా పేపర్ 100 మార్కులు అయితే 70 మార్కులు ఏంటంటే మనం చదువుకున్నటువంటి చదువును బేస్ చేసుకొని, అంటే అప్పుడు వచ్చినటువంటి మార్కులను బేస్ చేసుకొని, మిగతా 30 మార్కులు ఏంటంటే డిస్క్రిప్టివ్ ఇస్తున్నారండి. అవునా? రైట్. ఈ యొక్క 70 మార్కులకు మీరు ఎన్ని మార్కులు వస్తాయి అనేది అదే రోజు తెలియబోతుంది. మళ్ళీ చెప్తున్నానండి, మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటిదంటే మీకు ఇప్పుడు ఏవైతే మార్కులు వస్తున్నాయో అకాడమిక్ మార్కులు, ఆ మార్కులను ఆ రోజు ఫైనల్ చేయబోతున్నారు. అంటే 70 మార్కులకు మీకు 30 వస్తాయా, 40 వస్తుందా, 50 వస్తుందా? కొంతమంది లేకున్నా అప్లై చేసిన వాళ్ళు ఉంటారు, అంటే ఆన్లైన్ మిస్టేక్ వల్ల. అలాంటివి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఆ రోజే జరగబోతున్నాయి. ఇక్కడ చూడండి అమ్మా, verification of certificates along with facilitation of editing, modifying of online application data for the candidate in this recruitment process will be conducted during 20 to 31st January. అంటే ఎడిటింగ్, మాడిఫై ఏమున్నా ఆ రోజు అక్కడ జరగబోతుంది. రైట్. ఇంకొకటి ఎక్కడ జరగబోతుంది అంటే సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్, గచ్చిబౌలి, హైదరాబాద్కు రావాల్సి ఉంటుందండి క్యాండిడేట్స్ అందరూ కూడా. ఓకేనా? Right. Candidates have to produce their original certificates. తప్పకుండా మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఉండాలి. Document while submitting 2 sets of photo copy. Original certificates తో పాటు 2 సెట్స్ ఆఫ్ జిరాక్స్ కాపీస్ అనేవి తప్పకుండా ఉండాలండి. ఓకేనా? రైట్. ఇక్కడ చూద్దాం, scheduled date of certificate verification to substance their respective claims to submitted in the online application with regard eligibility, local status, reservation, vertical, horizontal, age relaxation and any other concession. Similarly, simultaneously academic as well as work experience related to weightage marks. ఇక్కడ చూడండి, మెయిన్ పాయింట్ ఇక్కడ ఉన్నాను చూడండి. మీకు ఏవైతే వెయిటేజ్ మార్క్స్ ఉన్నాయో weightage marks of each candidate will be conclusively determined for the post of applied as per the procedure delineated of sub para A B C D. అంటే ఏం లేదండి, సింపుల్గా ఇక్కడనే మీకు ఇక్కడ వెయిటేజ్ మార్క్స్ అనేది కనబడ్డాయి కదా. వెయిటేజ్ మార్క్స్ యొక్క అర్థం ఏంటంటే ఏ రోజైతే మీకు ఇక్కడ 20 నుంచి 31 నాడు ఏ డేట్ వస్తుంది ఎవరికి అనేది తెలియదు. అందరికీ కూడా ఒకటే రోజు చెక్ చేయలేరు కాబట్టి ఏదో ఒక డేట్ అనేది మీకు అలాట్ అవుతుంది. మరి అలాట్ అయింది ఎలా తెలుస్తుంది అంటే మళ్ళీ ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తారండి. ఇవి మీకు వచ్చినటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్స్ను బేస్ చేసుకొని, ఏవైతే మీరు ఆన్లైన్ చేశారు కదండి, ఆన్లైన్ నెంబర్లను బేస్ చేసుకొని మీకు ఏ డేట్ ఇవ్వబోతున్నారు అనేది ఒక క్లారిటీ వస్తుంది. ఓకేనా? అలా క్లారిటీ వచ్చిన తర్వాత ఆ రోజు మీరు అక్కడికి వెళ్తారు కదా సర్టిఫికేట్స్ తీసుకొని వెళ్ళిన తర్వాత మిస్టేక్స్ కానీ, మాడిఫై కానీ, ఎడిటింగ్స్ కానీ, వీటితో పాటు వేటేజ్ మార్క్స్ మీకు ఎన్ని వస్తాయి ఆ యొక్క 70 మార్కులకు ఈ యొక్క scientific officer, assistant, laboratory technician, అదేవిధంగా లాబొరేటరీ అటెండెంట్కి 75 మార్కులు. అవునా కదా? ఈ మార్కులకు మీకు ఎన్ని మార్కులు వస్తాయి అనేది ఆ రోజు తెలియబోతుంది. మాడిఫికేషన్స్ కానీ ఎడిటింగ్ కానీ ఆ రోజు జరగబోతున్నాయి. అదేవిధంగా 2 సెట్ల జిరాక్స్ కాపీలు, ఒకటి ఒరిజినల్ సెట్ అనేది తప్పకుండా మీతో పాటు తీసుకొని వెళ్ళాలి. ఓకేనా? రైట్.
నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ ఇంకొకటి ఏం చెప్తున్నారంటే రిటర్న్ టెస్ట్ కూడా ఇచ్చేసారండి 3rd to 4th week of February. అంటే థర్డ్ నుంచి 4th week of February మధ్యలో ఎప్పుడైనా ఉండే అవకాశం ఉందండి. అంటే థర్డ్ వీక్లో పెట్టుకుంటే అసిస్టెంట్ వారికి కానివ్వండి, సైంటిఫిక్ ఆఫీసర్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ డేట్స్ ఇవ్వచ్చు, అవునా కదా? రైట్. ఎందుకోసం అంటే ఒక్కొక్కరు 3-3 పోస్టులకు 4-4 పోస్టులకు అప్లై చేస్తారు కాబట్టి ఎగ్జామ్ అనేది అందరికీ ఒకటే రోజు ఉంటుందండి. సైంటిఫిక్ ఆఫీసర్ కానివ్వండి, అసిస్టెంట్ కానివ్వండి, లాబొరేటరీ అసిస్టెంట్ ఏవైతే వేకెన్సీస్ ఉన్నాయో అందరికీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డేట్స్ వస్తాయి. ఎందుకోసం అంటే ఒక్కొక్కరు 3-3 పోస్టులకు అప్లై చేస్తారు కాబట్టి, ఓకేనా? రైట్. ఇక్కడ ఇంకొక విషయం కూడా క్లారిటీ చేస్తున్నా, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ కనుక మీరు 2-3 పోస్టులకు కనుక అప్లై చేస్తే మీరు 2-3 సెట్లు కూడా ఎక్స్ట్రా తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేయండి. ఒకవేళ ఒక పోస్టుకి అప్లై చేసిన వాళ్ళే 2 సెట్లు అన్నారు అనుకోండి, ఎగ్జాంపుల్ అండి, నేను ఆలోచించే విధానం సైంటిఫిక్ ఆఫీసర్ వాళ్ళు 2 పోస్టులు ఒక వ్యక్తి అప్లై చేశాడు అంటే 2 సెట్లు, సైంటిఫిక్ అసిస్టెంట్ ఆఫీసర్ వాళ్ళు 2 సెట్లు, ఈ విధంగా తీసుకుని వెళ్ళే ప్రయత్నమే చేయండి, ఎక్స్ట్రా తీసుకుని వెళ్ళే ప్రయత్నమే చేయండి. ఎందుకోసం అంటే బై మిస్టేక్లీ వాళ్ళు ఒక్కొక్క పోస్టుకి 2 సెట్లు అన్నారు అనుకోండి, అప్పుడు మళ్ళీ మీరు ఉరకడం అవుతుంది. కాబట్టి ఒక 50 రూపాయలు ఎక్కువనో తక్కువనో ఎప్పటికైనా పనికొచ్చేటిగా తీసుకుని వెళ్ళండి. నేను మీ ప్లేస్లో ఉంటే మాత్రం తీసుకొని వెళ్తా, అది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇక మీరు తీసుకెళ్తారా లేదా అనేది మీ ఇష్టం. Right. Next, given in the notification shall be required to appear for written examination post wise in relevant subjects and this examination will be tentatively be held during 3rd to 4th week of February 2026 in Hyderabad లో ఉంటుందని. అదేవిధంగా further details about the downloading and intimation letters, hall tickets ఇవన్నీ కూడా వస్తాయని చెప్తున్నారండి. సింపుల్ స్వీట్ అండి. థర్డ్ నుంచి 4th week of ఫిబ్రవరిలో మీకు ఎగ్జామ్ జరగబోతుంది. 20 to 31 జనవరి మధ్యలో, 20 to 31 జనవరి మధ్యలో సర్టిఫికేట్ వెరిఫికేషన్. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు ఒరిజినల్ సర్టిఫికేట్తో పాటు 2 సెట్స్ ఆఫ్ జిరాక్స్ కాపీస్. అదేవిధంగా ఇందులో ఎడిటింగ్ కానివ్వండి, మాడిఫైయింగ్ కానివ్వండి తెలుస్తుంది. వీటితో పాటు ఇంపార్టెంట్ ఏంటిదంటే మీకు వచ్చినటువంటి వేటెడ్ మార్క్స్ కూడా ఆ రోజు తెలియబోతున్నాయి, ఓకేనా? రైట్. ఆ తర్వాత నెక్స్ట్ రిటర్న్ ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉంటుంది అంటే మీకు ఫిబ్రవరి 2nd week లేదా 3rd week మధ్యలో మీకు ఎగ్జామ్ డేట్స్ అనేవి ఉండబోతున్నాయి. తప్పకుండా మీకు ఏదైతే ఏ రోజైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందో తప్పకుండా మీకు ఒక అప్డేట్ వస్తుందండి. అప్డేట్ వచ్చిన రోజు వెళ్ళాల్సి ఉంటుంది, ఓకేనా? రైట్. ఇక్కడ ఎవరైతే అభ్యర్థులకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే, మంచిగా చెప్తున్నాను వినండి, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. తప్పకుండా ఈ యొక్క FSL పైన నేను ఒక గ్రిప్ తీసుకొస్తున్నా, అంటే ఒక సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది కూడా నేను కనుక్కోవడం జరిగింది సీనియర్లు ఆల్రెడీ పనిచేస్తున్న వాళ్ళ దగ్గర నుంచి. మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చితే తప్పకుండా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సొల్లు ఉండదు, మ్యాటర్ మాత్రమే చెప్పడం జరుగుతుంది, ఓకేనా? Right. Thank you so much commandos. జై హింద్.